హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ గాంధీ విగ్రహం దగ్గర వామపక్షాల సమక్షంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరిన్ని విషయాలు ఆయన మాటల్లో.
ఊరువాడలో విద్యుత్ ఉద్యమాన్ని నడిపారు, ఉద్యమాన్ని నడిపారు, ఉద్యమాన్ని పల్లె పల్లెలో పీడితుల ఆక్రందన విన్నారు, ఆక్రందన విన్నారు, ఆక్రందన విన్నారు. వామపక్ష ఉద్యమాల ఊపిరిగా నిలిచారు, వామపక్ష ఉద్యమాల ఆశయాలకే ప్రాణం బలిదానం చే.
ఓకే, చెప్పండి చెప్పండి చెప్పండి. నెక్స్ట్ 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 పెడికి నెక్స్ట్ పెడికి నెక్స్ట్ పెడికి వెళ్ళండి.
2000 సంవత్సరంలో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ప్రపంచ బ్యాంక్ సంస్కరణలు అమలు చేయడం కోసం విద్యుత్ సంస్కరణలు తీసుకొని వచ్చి రాష్ట్రంలో విద్యుత్తును 3 భాగాలు చేసి ప్రజల మీద విపరీతంగా భారాలు మోపే విధంగా చట్టాల్లో మార్పులు తీసుకొని వచ్చి విద్యుత్ ఛార్జీలను భారీగా పెంచారు. ఈ భారీగా పెంచడాన్ని వామపక్షాలు మొత్తం ప్రజానీకం అందరిలోకి తీసుకెళ్లి ఏప్రిల్ నుంచి ఆగస్టు దాకా సుదీర్ఘ కాలం పాటు పెద్ద ఎత్తున ప్రజల్లో ప్రచారం చేసి ఆగస్టు 28వ తారీఖు నాడు 2000 సంవత్సరం బషీర్బాగ్లో వేలాది మందితోటి భారీ ప్రదర్శన జరుగుతూ ఉంటే అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం విచక్షణారహితంగా కాల్పులు జరిపి బాష్పాయులు ప్రయోగించి టియర్ గ్యాసులు వదిలి వాటర్ క్యాన్లు ప్రదర్శించి మొత్తం పోలీసులతో అతి కిరాతకంగా కాల్పులు జరిపి మొత్తం ముగ్గురిని హత్య చేయించింది. అందులో కామ్రేడ్ బాలస్వామి, విష్ణువర్ధన్, అలాగే రామకృష్ణ అనేటువంటి ముగ్గురు యువకిషోరాలు తుపాకీలకి గుళ్ళకి బలై అక్కడే చనిపోవడం అనేది జరిగింది. అలాగే కొన్ని వందలాది మందికి బుల్లెట్ దెబ్బలు గాయాలగి పిల్లర్స్ తగిలి హాస్పిటల్లో అనేక సంవత్సరాల పాటు ఇదే హాస్పిటల్ వైద్యం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయినా సరే ప్రభుత్వం అతి కిరాతకంగా వ్యవహరించింది. దీన్ని వ్యతిరేకిస్తూ తర్వాత నిరాహార దీక్షలను చేసిన తర్వాత ఆ రోజు నుంచి సంస్కరణలకు వ్యతిరేకంగా పోరాటంతో విద్యుత్ ఛార్జీలు 10 ఏళ్ల పాటు ఏ ప్రభుత్వం పెంచకుండా ఆగింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ అటువంటి 24 ఏళ్ళు ఈ రోజున వాళ్ళు చనిపోయి నడుస్తూ ఉంది. మళ్ళీ ఈ రోజున విద్యుత్ ప్రైవేటు పరం చేయాలని, విద్యుత్తును మొత్తం కూడా అదానికి అప్పచెప్పాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే రాష్ట్రంలో కూడా స్మార్ట్ మీటర్లు పెట్టడం, వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు పెట్టడం, కరెంటు టారిఫ్లు పెంచడం, అలాగే రకరకాల పద్ధతులతోటి ఫ్యూయల్ ఎక్స్పెన్సెస్ ఛార్జీలు చెప్పి, ఇంధనపు సర్దుబాటు ఛార్జీలు అని చెప్పి ఛార్జీలు పెంచి ప్రజలను ఎత్తున భారాలు వేయడం కోసం పూనుకుంటుంది. కాబట్టి ఎవరైతే విద్యుత్ అమరవీరులు ఉన్నారో వాళ్ళ పోరాట స్ఫూర్తితోటి, వాళ్ళ ప్రాణత్యాగాలు వృధా కానేమో, వాళ్ళ ప్రాణ బలిదానాలతోటి విద్యుత్ సంస్కరణలు ఏదైతే ఆపుకున్నామో భవిష్యత్తులో కూడా అటువంటి పోరాటానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం సిద్ధం కావాలని, దానికి వామపక్ష పార్టీలు సిపిఎం పార్టీ తరఫున ఎప్పుడు సిద్ధంగా ఉంటామని, భవిష్యత్తులో జరిగే ఈ ప్రైవేటీకరణ విధానాల్ని ఎదుర్కొంటామని చెప్పి అడ్డుకట్ట వేస్తామని చెప్పి స్మార్ట్ మీటర్లు పెట్టే ప్రతిపాదన విరమించుకోవాలి. లేకపోతే 2000 సంవత్సరంలో కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది చంద్రబాబు నాయుడికి, మళ్ళీ ఇప్పుడు అదే కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుందని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
పట్టుకుపోతాను.
ఓకేనా?
బ్రీఫ్గా చెప్పండి.
ఓకే, చెప్పండి.
Okay okay.
ఆ రోజు ఏదైతే చంద్రబాబు నాయుడు విద్యుత్ సంస్కరణలు తీసుకురావడం అనేది జరిగింది, దాని మీద వామపక్షాలుగా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఆ ఆందోళన భాగంగా అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ బోర్డుగా ఉన్నదాన్ని మూడు విభాగాలుగా విభజించారు. ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో అనేది ఈ పేర్లు తెచ్చిన తర్వాత తెచ్చి అనేది చేయడం అనేది జరిగింది. దాని మీద పెద్ద ఎత్తున ఆ రోజు వామపక్షాలన్నీ కూడా ఆందోళన చేసి బషీర్బాగ్లో ఆందోళన చేస్తే ముగ్గురు యువకిషోర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కాల్చి చంపడం అనేది జరిగింది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఈ విద్యుత్ సంస్కరణలు కేంద్రం ఏది చెప్తే ఇక్కడ ఉన్న గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా రెండు ప్రభుత్వాలు ముందుకెళ్లే పద్ధతులు ఉన్నాయి. గత ప్రభుత్వం 8 సార్లు విద్యుత్ ఛార్జీలు అనేది 2 ఆఫ్ ఛార్జీల కింద తీసుకొచ్చి ప్రజలపై అనేది ఆర్థిక భారాలు వేశారు. రెండోది స్మార్ట్ మీటర్లు పెట్టడానికి అప్పుడే ప్రయత్నాలు, ట్రయల్ రన్లు కూడా జరుగుతున్నాయి. ఇది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ రోజు ఏదైతే ప్రతిఘటించామో వామపక్షాలుగా, ఈరోజు సిపిఐగా కానీ ఇతర వామపక్షాలు ఏవైతే ఉన్నాయో అన్ని వామపక్షాలుగా పెద్ద ఎత్తున కలుపుకొని.